హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మనం డైలీ చేసుకునే 4 రకాల చట్నీలను చూపిస్తున్నానండి. వేడి వేడి గారెల్లోకైనా, మిల్లెట్స్ ఇడ్లీల్లోకైనా, దోశలు, కట్టె పొంగలి, కొబ్బరి దోశలు, అన్ని రకాల టిఫిన్స్ లోకి చాలా బాగుంటాయండి. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎండ్ స్క్రీన్ లో కానీ లేదంటే I cards లో కానీ ఇస్తాను, ఒకసారి చూడండి. ముందుగా అల్లం పచ్చడిని తయారు చేయడం చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి వేగుతుండగా అరకప్పు ఎండుమిర్చిని వేసుకోవాలండి. నేను తీసుకున్న ఎండుమిర్చి చాలా కారం గల ఎండుమిర్చి, అందువల్ల పావు కప్పు మాత్రమే వేసుకుంటున్నాను. మీరు కారం తక్కువగా ఉన్న ఎండుమిరపకాయలను తీసుకున్నట్లయితే అరకప్పు వేసుకోవచ్చండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అరకప్పు అల్లం తరుగుని వేసుకోవాలి. 4 రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు ఎటువంటి తడి లేకుండా చూసుకోవాలండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకుంటే పచ్చడి కమ్మగా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మనకి 15 రోజుల పాటు ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకుని మిక్సీ జార్లోకి వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతోటైతే కొలిచి తీసుకుంటున్నామో అదే కప్పుతోటి అరకప్పు బెల్లం తురుముని వేసుకోవాలి. అరకప్పు వేడి నీళ్లలో నానబెట్టుకున్న చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకోవాలండి. వేడి నీళ్లలో చింతపండుని నానబెట్టుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, ఒక పావు స్పూను పసుపు వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మనకి ఇంకా వాటర్ ఏమీ అవసరం ఉండదండి, చింతపండు వాటరే సరిపోతుంది. అంతే, ఎంతో సులభంగా అల్లం పచ్చడి రెడీ అయింది. పైన ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు తోటి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొబ్బరి గులసనగపప్పు చట్నీని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకుని మూత పెట్టుకుని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి ముక్కలు, ఫ్రై చేసిన పచ్చిమిర్చి, గులసెనగపప్పు వేసుకోవాలి. ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటే అరకప్పు గులసెనగపప్పు వేసుకుని ఒక అర స్పూను జీలకర్ర, రుచికి తగినంత సాల్టు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత చివరిగా 4 రెమ్మల కొత్తిమీరని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. చివరిలో కొత్తిమీర వేయడం వలన సగం సగం నలిగి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి కొత్తిమీర ఫ్లేవర్ తోటి. పైన మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు తోటి పోపు పెట్టుకుంటే ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి ఏ రోజు అయితే చేసామో ఆ రోజు అయితేనే బాగుంటుందండి, మరుసటి రోజుకి అంత బాగోదు. ఇప్పుడు శనగపిండి చట్నీని చూద్దాము. ఈ చట్నీనే బొంబాయి చట్నీ అని కూడా అంటారండి. చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఇవి వేగుతుండగా ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా ఒక కప్పులోకి 2 పెద్ద స్పూన్లతోటి శనగపిండిని తీసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ శనగపిండిని పలుచగా కలుపుకోవాలి. శనగపిండి వాటర్లో వేసేటప్పుడు పలుచగా కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న శనగపిండిని ఆల్రెడీ మరుగుతున్న వాటర్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. శనగపిండిని పలుచగా చేసుకున్నట్లయితే ఇలా వాటర్లో వేయగానే ఉండకట్టకుండా ఈవెన్గా ఉడుకుతుందండి. సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చు. అల్లం పచ్చిమిర్చిని దంచి అయినా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. శనగపిండి అంతా ఇలా బాగా ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశల్లోకి చాలా బాగుంటుంది. అంతే, శనగపిండి చట్నీ రెడీ అయింది. ఇప్పుడు వేరుశనగ గుళ్ళ చట్నీని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వేరుశనగ గింజల్ని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో గింజ లోపలి వరకు వేగేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చట్నీ కూడా ఒక రోజు మాత్రమే నిల్వ ఉంటుంది. ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని మధ్యకి తుంచి వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారబెట్టుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేడి మీద ఈ మిక్సీ చేయకూడదండి, మిక్సీ జారు వేడెక్కిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర, సాల్టు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చట్నీని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకుని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చితోటి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.